కళ్యాణ్ గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
తన కంటే మనం Bigg Boss actually strict work అని అనుకున్నాను.
ఆ!
పిఆర్ అన్నది అందరికీ ఉన్నారు, బిగ్ బాస్ అందరికీ ఉన్నారు మేడం. ఎవరు ఫేవరెట్ మేడం?
ఎవరు ఎవరు ఫేవరెట్?
హండ్రెడ్ పర్సెంట్
కనెక్షన్ వద్దు అనిపించింది ఎవరైనా ఉన్నారా? అంటే మా తెలుగులో కనిపించండి కదా, కనిపించాలి.
అంటే మనకి అవకాశాలు వస్తుంది కదా మేడం, అది కొంచెం
హ్మ్. సిగరెట్ సుమన్ శెట్టి. అంటే మీరు సిగరెట్ మానరా?
అది ఇదైనా కష్టం ఉంటుంది.
కొంచెం తగ్గించుకోండి అన్నా.
అయ్యో
నా సావు నేను చస్తా, నీకెందుకు?
రెమ్యునరేషన్ ఎంత?
అది
హాయ్, హలో, నమస్తే, welcome to Q T V. నేను మీ సుమ. మూవీస్లో కామెడీ చేసి నవ్వించిన వ్యక్తి, అంతేకాదు బిగ్ బాస్ నైన్ కంటెస్టెంట్స్గా వెళ్ళి సింప్లిసిటీ, హానెస్టీతో అందరి మనసులు గెలిచిన వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఎవరో కాదండి, actor, performer and now every one favourite person Suman Shetty గారు. హాయ్ అన్న, నమస్తే.
హలో అండి, నమస్తే.
అండి వద్దు, సిస్టర్ అని వీళ్ళు.
అదే
అంటే యాక్చువల్లీ అంటే బిగ్ బాస్ నైన్కి వెళ్ళిన అంటే దాని తర్వాత చాలా పాపులారిటీ ఎక్కువ పెరిగిపోయింది. సో the first అందరు ఇవే అడుగుతారు కదా, మనం దానికి ముందు కొంచెం స్ట్రగుల్స్ కూడా అడుగుదాము. అంటే ఇప్పుడు బిగ్ బాస్ నైన్కి వెళ్ళక ముందు ఫస్ట్ మీరు చాలా పాపులర్ మూవీస్లో, ప్రతి ఏ మూవీలో వెళ్ళినా ఒక హ్యాష్ ట్యాగ్ ఏదో ఒకటి వస్తుంది, అప్పుడు చాలా పాపులర్.
అవును అవును
దాని తర్వాత కొన్ని హడల్స్ మీరు సరిగ్గా కనిపించలేదు, అది మీకు తెలుసు.
అవును అవును అవును
ఎందుకు అంటే దాని తర్వాత ఎలాంటి హడల్స్ ఎదుర్కొన్నారు?
అంటే ఏం లేదండి, మనకి ఎక్కడ వరకు ఉంటే అక్కడ. నేను ఒక తెలుగు ఒకటే కాదు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇవన్నీ చేసుకుంటూ నేను వస్తూనే ఉన్నానండి.
ఉమ్, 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 ఉమ్,
అంటే మనకి ఎక్కడ వరకు ఉంటే అక్కడ నేను వెళ్ళి చేసేవాడిని మూవీ, అంతే తప్ప ఆ గ్యాప్లోని తెలుగు కనబడపోయేసరికి తెలుగు ఇంక సినిమాలు చేయట్లేదు, తెలుగులో గ్యాప్ వచ్చింది అని అనుకున్నారు.
ఉమ్. ఆ,
కానీ అది కంటిన్యూ భగవంతుడి దయ వల్ల హ్యాపీగా ఉన్నాను.
అవునవును. ఆ, ఆ.
తెలుగు ఉంటే తెలుగు, తమిళ ఉంటే తమిళ్.
అంటే
నెలకి ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ నేను వర్క్ చేసేవాడిని, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ చేస్తున్నా చేస్తూనే ఉన్నానండి.
అవునా? ఎవ్- అంటే ఏదో ఒక మూవీ చేస్తూనే ఉన్నారు. అంటే మా తెలుగులో కనిపించండి కదా, కనిపించాలి.
అంటే మనకి అవకాశాలు వస్తుంది కదా మేడం, అది కొంచెం
ఉమ్, ఉమ్. సో అంటే బాగా ఇప్పుడు బిగ్ బాస్ నైన్ వెళ్ళక ముందు తెలుగులో అవకాశాలు ఎట్లాగుండేవి? మీరు ఏమన్నా ఫేస్ చేసినవి, నెగిటివ్గా ఫేస్ చేసినవి ఏమన్నా ఉన్నాయా?
నెగిటివ్ అన్నది ఏమీ లేదు మేడం.
ఉమ్.
కానీ బిగ్ బాస్ అంటే సెవెంటీ బృందావన్ కాలనీ ఒక మూవీ చేస్తున్నాను మేడం. ఆ మూవీ ఒకటి షూటింగ్ అవుతుంది, అది అవుతుండగానే కొంచెం నేను రిక్వెస్ట్ చేసి వాళ్ళని వెళ్ళాను, సార్ అలాగే నాకు ఆఫర్ వచ్చింది, అలాగే బిగ్ బాస్కి వెళ్తాను సార్ ఇది అంటే వాళ్ళు కూడా ఫుల్ సపోర్ట్ చేసి ఓకే వెళ్ళండి అని కూడా అన్నారు మేడం.
ఓకే ఓకే, ఆఫర్ వచ్చిన తర్వాతే బిగ్ బాస్కి వెళ్ళారు.
మూవీ చేసాం మేడం, ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకో థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది.
ఆ. ఉమ్.
ఆ బ్యాలెన్స్ సరే మీరు వెళ్ళండి అంటే మనం చెప్పలేం కదా మేడం, వెళ్ళిన తర్వాత ఎన్నాళ్ళు ఉంటాం, ఎన్ని వీక్స్ ఉంటాం అన్నది తెలియదు మనకి యాక్చువల్లీ. నేను చెప్పాను ఓకే నువ్వు వెళ్ళని ఎగ్జిక్యూటివ్తో మాట్లాడితే నేను సపోర్ట్ చేస్తానని చెప్పి వెళ్ళమన్నారు మేడం.
ఉమ్. ఓకే. సో అందరు అనుకున్నట్టు మీకు ఏమైనా ఆఫర్స్ తగ్గి బిగ్ బాస్ నైన్కి రాలే, మీకు ఆఫర్స్ ఉండి ఆల్రెడీ వర్కింగ్లో ఉండి బిగ్ బాస్ నైన్కి వచ్చారు.
బిగ్ బాస్కి వెళ్ళి అవును
సో ఇప్పుడు బిగ్ బాస్ నైన్ డెసిషన్ మీ బాబుదని చెప్పారు. అసలుకి ఎందుకు అంటే మీ బాబుకి ముందు చెప్పారా ఇట్లా డే- వచ్చింది నాకు వెళ్ళనా లేదా అని ఇంట్లో డిస్కషన్ ఏమైనా అయిందా?
డిస్కషన్ అయింది మేడం. అంటే యాక్చువల్లీ కాల్ వచ్చింది మేడం.
అయినప్పుడు ఉమ్,
కాల్ వచ్చి కానీ అడిగాను ఇంట్లో ఏదైనా మూవీ వచ్చినా కానీ అన్ని ఏది వచ్చినా కూడా నేను ఇంట్లో ఎక్స్ప్రెస్ అవుతాను మేడం. నేను చెప్తాను ఫలానాది వచ్చింది వెళ్ళమంటారా చేయమంటారా ఏంటి అని అడుగుతాను మేడం.
ఉమ్, ఉమ్,
నేను వెళ్ళండి అని అనేవారు.
ఉమ్,
అది కానీ వెళ్తాను బిగ్ బాస్కి, మీ అందరికీ ఇష్టమంటే నేను వెళ్తాను, కానీ వెళ్తే ఏ వారంలో వస్తానో తెలియదు, ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో తెలియదు, మీరు ఉండగల ఉండగలుగుతారా అది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను లేకుండా అన్నది కొంచెం నేను అడిగితే మీరు వెళ్ళండి హ్యాపీగా మీరు వెళ్ళండి నేను చూసుకుంటానని నా వైఫ్ లాస్ట్ చెప్పడం కానీ ఇవంతా ఆ సపోర్ట్ ఉండడం వల్లే నేను మామూలుగా కాదు.
ఉమ్, ఉమ్. మంచి సపోర్ట్ మీ వైఫ్ అయితే మేము చూసాం కదా.
అవును అవును అదే నాకు ఇక్కడ వరకు నేను ఫోర్టీన్త్ వీక్ వరకు వచ్చానండి మేడం, నాకేం పిఆర్ లేదు మేడం.
ఉమ్.
ఒరిజినల్ ఆర్గానిక్గా
పిఆర్లు అసలు ఎవరు లేరు.
నిజంగా లేదు మేడం, నాకైతే లేదు మేడం P R.
అయితే మీ వీడియోస్ అంతా మొత్తం ఫ్యాన్సే పెట్టారన్నమాట.
Hundred percent madam.
ఆ,
అందరూ నా అభిమానులే మొత్తం అందరూ పెట్టారు మేడం. పిఆర్ అన్నది అందరికీ ఉన్నారు, బిగ్ బాస్ అందరికీ ఉన్నారు మేడం.
ఆ, ఉమ్.
నాకు లేదు మేడం పిఆర్ అన్నది. మొత్తం ఆర్గానిక్గా గెలుద్దాం, ఆర్గానిక్గా ఉందాం, మనం నచ్చితే ఓట్లు వేస్తారు లేకపోతే లేదు అని అనుకోండి మేడం.
ఇన్- ఇ- ఇంత పాజిటివ్ ఎక్కడి నుంచి అండి? ఎవరిని చూసుకొని ఒకవేళ ఫస్ట్ వీక్ లోనే బయటకు వస్తే?
నో ప్రాబ్లం, మా అబ్బాయి కోరిక తీర్చాను మేడం నేను బిగ్ బాస్కి వెళ్ళి.
ఉమ్. సరే, బిగ్ బాస్ లోకి వెళ్ళిన తర్వాత మీరు బాగా అరే ఛీ నేను ఎందుకు వచ్చాను రా అన్న స- అనే సందర్భం ఏమన్నా ఉందా?
మేడం ఎందుకు వచ్చాననే కంటే మేడం యాక్చువల్లీ అదే ఫ్యామిలీ బాగా గుర్తుకొచ్చింది మేడం నాకు.
ఉమ్, ఉమ్.
Third week second week third week కొంచెం నాకు డల్ అవ్వడం కారణం కూడా అదే మేడం.
ఓకే.
ఎందుకంటే నాకు కొన్ని మెడిసిన్స్ ఏమైనా అయిపోతే తను తేయడం అంటే అప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యాయి మేడం ఆ మెడిసిన్స్ చూసి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే తను ఇక్కడే ఇక్కడికి వచ్చి ఇచ్చింది, మేము చూడడానికి అవ్వదు, వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు మాకు షోరూంలో పెట్టి మాకు ఇస్తారు.
అవును అవును
అలాంటివి చూసినప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యాయి మేడం.
అవునవును.
ఇది నార్మల్గానే కొంచెం ఎమోషనల్ పర్సన్ మేడం నేను.
ఇప్పుడు సంజన, సిగరెట్, సుమన్ శెట్టి మూడిటి మధ్య తిరిగింది మీకు తెలుసు.
అవును
ఇప్పుడు సంజన గారు మీ హెల్త్ కోసమే దాచిపెట్టారు, కానీ అక్కడి నుంచే ని- మీకు సంజన గారు అంటే కొంచెం ఇదైందని మాకు కనిపించింది, మాకు కనిపించింది అంతే. సో ఏంటంటారు అంటే మీరు సిగరెట్ మానరా?
అలాగని లేదు మేడం, మానరా అని కాదు, ఇప్పుడు అలవాటైంది, అది ఇదైనా కష్టం ఉంటుంది.
కొంచెం తగ్గించుకోండి అన్న.
అయ్యో తప్పకుండా తప్పకుండా.
ఉమ్. అంటే ఏం లేదు, సు- సంజన గారు అంటే మీకు ఏమన్నా కోపం ఉందా?
పర్సనల్గా ఏమీ లేదండి అసలు నాకు.
ఆ వాటి వల్లేనా?
దానివల్ల నాది కానివ్వండి, ఇప్పుడు నాది ఒకటే కాదు, దాన్ని నాది నా విషయంలో నా పర్సనల్ థింగ్స్ కానివ్వండి, బర్నీ అన్న మెడిసిన్ కానివ్వండి, ఆ పోపుల గొడవ అది ఇది అవన్నీ అన్న యాక్చువల్లీ అంత అక్కర్లేదు యాక్చువల్లీ, కానీ because she know already, ఎందుకంటే తను కన్నడలో చేసింది, హిందీలో చేసింది అంటే నాకు తెలియదు, తర్వాత తెలిసింది నాకు.
ఉమ్, ఉమ్, ఆ! కన్నడ ఆల్రెడీ. హ్మ్. ఓహ్! అవునా?
ఉమ్, నాకు ఐడియా లేదండి.
ముందు తెలవదా మీకసలకి? కంటెస్టెంట్స్ ఎవరితోటి మాట్లాడలేదా?
అని మాట్లాడేవాడిని, చెప్పలేదు తను ఇలా చేశాను ఇలా వేరే వేరే వాళ్ళు కంటెస్టెంట్ చెప్పేవారు, మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీకు తెలుసు కదా, మీరు కంటెంట్ ఏంటి కోసమే చేస్తున్నారు ఇది అంటే, ఓ అయితే ఆల్రెడీ ఇది చేశారా అని అప్పుడు నేను తెలుసుకున్నాను నన్ను.
ఆ! హ్మ్. ఓకే.
ఉమ్, అంటే కంటెంట్ కంటెంట్ కోసమే ఇలా చేసేది ఆవిడ అని అనుకున్నాను నేను.
హ్మ్. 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 అంతేగాని ముందు తెలవదు.
ఆ, ముందు తెలియదండి.
ఓకే. ముందు తెలవకుండానే మీకు
ఉమ్, అసలు బిగ్ బాస్ అనేది నేను నిజంగా మన శివాజీ అన్న అడిగాడు.
అసలకి ఇంతకు ముందు చూసారా అసలు మామూలుగా?
ఆ వీకెండ్ వీకెండ్ ఎపిసోడ్ చూసేవాడిని నాకు సారు చూసాను, నాకు సార్ వస్తారని చెప్పి వీకెండ్ ఎపిసోడ్ కంపల్సరీ చూసేవాడు మేడం.
చూసే చూసేవాళ్ళు. ఓకే. మేము విన్నాము త్రీ ఇయర్స్ బ్యాకే మీకు ఆపర్చునిటీ వచ్చిందని చెప్పేసి.
అవును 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 మేడం.
మరెందుకు వదులుకున్నారన్న అంత పెద్ద ఆపర్చునిటీని?
మేడం అప్పుడు కొంచెం బిజీగా షూటింగ్లో బిజీగా ఉన్నాను మేడం, ఇంకా అప్పుడు వెళ్ళలేదు, అవకాశం లేదు.
ఓకే. హ్మ్.
టూ థౌజండ్ నైన్టీన్లోని వెళ్దాం అనుకున్నా, కానీ మా ఫాదర్ అప్పుడే ఎక్స్పైర్ అయ్యారు మేడం, అందువల్ల అవ్వలేదు.
ఓహ్! ఓకే. హ్మ్.
ఈ ఇంకా ఈ సంవత్సరం ఇలాగా అవును అవును
బాగా కలిసొచ్చింది. అందరికి కొంచెం ఏదన్నా ఉన్నా గానీ మీకు మాత్రం బిగ్ బాస్‌కి వెళ్ళాలంటే ఎండ్ డిసెంబర్‌లో మంచిగా కలిసొచ్చింది. సో, కళ్యాణ్ పడాల వచ్చారు, విన్ అయ్యారు.
నిజంగా మేడం. అవును మేడం, అవును అవును మేడం.
అసలు కళ్యాణ్ గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
మేడం నిజంగా కామన్ common man కామన్ మేడం, కామన్ పీపుల్గా వచ్చాడు, కామన్ మ్యాన్గా వచ్చాడు తను.
ఆ అబ్బాయి ఎట్లా ఆడేవాడు లోపట?
తను హార్డ్ వర్క్, తన కంటే మేడం అందరికందరూ ఎవరి కాళ్ళు ఎఫర్ట్ పెట్టి ఆడేవాడు మేడం.
హ్మ్. హ్మ్.
గేమ్ కానివ్వండి, తన స్ట్రాటజీ కానివ్వండి, బాగా ఎఫర్ట్ పెట్టే మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అసలు ఊరికనే రాదు కదా మేడం కప్ అన్నది.
ఊరికనే రాదు.
అవును మేడం.
ఇమ్మాన్యుయల్ వస్తారు.
ఉమ్.
అట్‌లీస్ట్ మేము ఎక్స్‌పెక్ట్ చేసిన రన్నర్‌లో అయినా వస్తారు. లేదు థర్డ్ పర్సన్ అయినా వచ్చుంటే వెల్ అండ్ గుడ్, చాలా బాగుండేది.
వస్తాడు బాగుంది. అవును మేడం.
అసలు మరీ ఫోర్త్ ప్లేస్ అదసలు ఎట్లా తీసుకోవాలి కూడా అర్థం కావట్లేదు.
ఫోర్త్ ప్లేస్. అవును మేడం.
ఎందుకు అంత లిస్ట్?
అవును
ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయన రేంజ్ అనేది తనుజ గారిది, ఇమ్మాన్యుయల్ గారిది ఒకటే ఎళ్తుంది హైప్.
ఉండేది. అవును అవును మేడం. టాప్ వన్ వచ్చి తనుజ, టాప్ టూ వచ్చి మన కళ్యాణ్, టాప్ త్రీ అని ఇమ్ము ఉన్నాడండి.
హ్మ్. అవునవును.
ఉమ్, టాప్ ఫోర్ జుమాన్ ఉన్నాడండి.
హ్మ్. అవునవును. డిమోన్ అసలు లాస్ట్ టూ వీక్స్‌లోనే ఆహ్, ఇట్లా తను
అసలు బాగా అవును టాప్ త్రీకి వెళ్ళాడు మేడం తను.
టాప్ త్రీకెళ్ళాడు.
అది ఏంటంటే మన డిసిషన్ కాదు కదా మేడం, వాళ్ళ డిసిషన్ కాదు, అంతా ఓటింగ్ వైజ్ ఆ గ్రాఫ్ పెరుగుతుంది తగ్గుతుంది, అది అప్ అండ్ డౌన్స్ మారుతున్నాయి, రోజు రోజుకి మారుతున్నాయి, పెరుగుతున్నాయి తగ్గుతున్నాయి తగ్గుతున్నాయి.
ఆ! ఆ! అవును. పెరుగుతున్నా. అది లక్ ఏందంటే ఆ రోజు పెరగటం వల్ల.
పెరగడం వల్ల ఇంకా డిసిషన్ వాళ్ళు తీసుకున్నారు మేడం అంతే.
కానీ ప్రజలెవరు కొంచెం మీ మీరెంత అభిమాని ఇమ్మాన్యుయల్ గారికి కూడా అంత అభిమానం వచ్చింది చెప్పాలి అంటే.
అవును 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 మేడం.
హ్మ్. ఇప్పుడు, ఇప్పుడు టాప్ ఫైవ్‌లో ఒక్కొక్కళ్ళ పేరు చెప్తా. వాళ్ళ గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారో చెప్పండి.
మేడం
తనుజ గారు.
Emotional person.
Emotional person. ఇంకంతే ఒకడు.
ఒకవేళ కదా
ఒక్క వర్డ్ సరే, రెండు వర్డ్లు చెప్పండి.
ఎమోషన్ పర్సన్ బాగా, ఎందుకంటే ఫాదర్ నన్ను కొంచెం తెలియకుండా తను రావడం కానివ్వండి, తను కూడా బాగా నాకు అదే అనిపించింది ఎక్కువ ఎమోషన్ పర్సన్.
హ్మ్.
ఎందుకంటే ఇంత లాంగ్ ఉండదు కదా మేడం, అందరినీ కమ్యూనికేషన్ లేకుండా ఏమీ లేకుండా అది కొంచెం ఎమోషన్ పర్సన్ తట్టుకోలేదు పాపం తను.
ఆ! లాస్ట్ మినిట్‌లో అవును. అవును. ఎవరైనా తట్టుకోలేరు. ఫాదర్ వస్తే బాగుండని చెప్పి లాస్ట్ మనకి శివాజీ గారితో కూడా ఉంది ఒక మాట విన్నాం.
లాస్ట్లో ఉంది. అవును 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 అవును.
Next Kalyan Padala.
Very strong madam, strong person, very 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 strong.
Strong person. Demon. <laughs> మీరు కంటెంట్ రిపీట్ చేయొద్దండి.
లేదు మేడం, రియల్లీ రియల్లీ వాళ్ళు స్ట్రాంగ్. నాకు దిమ్మన్ అదే అనేవాడు, అన్న నువ్వు నేను టాస్క్ ఆడతామన్నా ఇది ఇది అని అన్నాడు.
ఆ! ఆ! ఆ!
ఎందుకు నన్ను నడిపినాను కానీ నేను అడిగాను మేడం అక్కడ.
ఆ!
లేదన్న నీతో నేను ఆడాలన్నా నీకు తెలియదన్నా, నువ్వు బాగా స్ట్రాంగ్ అని అంటారు.
ఆ! ఆ!
ఏం స్ట్రాంగ్, రెండుసార్లు మనిషి మనోడి చేతుల్లోనే ఓడిపోయా. ఆ వీల్ చక్ర అదొకటి, టీంలో అందరూ అవుట్ అయిపోయారు మేడం.
హ్మ్. మిమ్మల్ని అందరిని ఎత్తేసుకొని అది అది ఉంది కదా! పరుపు లెక్క.
వీల్ చక్ర అది బెడ్ టాస్క్,
బెడ్. అసలకి దాంట్లో మొత్తం వేస్తే అది మీమ్ కూడా వచ్చిందండి.
అవును మొత్తం పట్టుకుని వేసాడు.
రేయ్! మీది ఓ- అది ఉంటది కదా! బృందావన్ కాలనీ డైలాగ్ వేసారు అక్కడ మీది పెట్టి.
ఓ
ఎన్ని మీమ్స్ అన్న మీతోటి. ఓకే. నెక్స్ట్ సంజన గారు.
సంజన గారు ఏంటంటే మ్యామ్, అది తను ఏంటంటే తను నేనేంటి అన్నది చూపించుకోవాలి అని అనుకుంటాను మేడం. తను ఎవరికి సంబంధం లేకుండా, ఎవరితోని ఏమీ కాకుండా నేనేంటి నేను ప్రూవ్ చేసుకోవాలి, నేను ఉండాలి, నేను కనబడాలి అని.
అవును. హ్మ్. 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 అవును.
తను కూడా పర్సనల్గా మాట్లాడితే మేడం, మేము ఇప్పుడు గ్రూప్ కాల్ క్రియేట్ చేసుకున్నాం మొత్తం బీబీ నైన్ అని చెప్పి మొత్తం మా హౌస్ మొత్తం రోజు మాట్లాడుకుంటాం మేడం.
తను ఆ! ఆ! గ్రూప్ కాల్. హ్మ్. రోజు మాట్లాడుతున్నారు. ఎంత టైం ఏడ దొరుకుతుందన్న మీకు పాపం ఈ ఇంటర్వ్యూలకి అయిపోతుంది.
రోజు ఈ చెప్పే టైం పదిన్నర పదకొండు గంటలకు చేస్తారు మేడం.
అయ్యో!
అన్న భోజనం చేశారా, ఏంటి కర్రీ, ఇది కలిసి కలిసిపోయి మేడం.
హ్మ్. బాగా కలిసిపోయారు ఒక హౌస్.
అంటే ఓకే ఓకే గుడ్ నైట్ అని చెప్పి పడుకుంటాం.
ఆ! బాగా అలవాటయిపోయింది.
బాగా అలవాటు అయిపోయింది.
ఇదే చాలా రోజులు కంటిన్యూ అవ్వాలనుకుంటున్నా.
అయ్యయ్యో
ఆ! తర్వాత ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్ హాఫ్ అయిపోయింది, జర్నీ అయిపోయినాక మనకి wild card entry, wildest fire fire trenders అని చెప్పేసి అనొచ్చు.
అవును అసలు అవును
వాళ్ళొచ్చిన తర్వాత ఇంకా హైప్ అయింది. చెప్పాలంటే మీరు లోపల ఉన్నారు కాబట్టి మీకు అర్థం అవ్వకపోవచ్చు.
అవును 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 అయితే మొదలెట్ట అవును అవును ఇంకేంటి రమ్య రమ్య అవును.
బాగా హైప్ అయింది. మాధురి గారు, మా అలేఖ్య చిట్టి పికిల్, రమ్య గారు, ఇట్లా వీళ్ళొచ్చిన తర్వాత ఆమె మీకు అంటే వాళ్ళల్లో అరే వీళ్ళు వచ్చినాక బాగా అనిపించింది ఏంటి, లేదు వాళ్ళతో ఉమ్, ఇది వ- ఇలా వద్దు, వీళ్ళు ఇలా చేయకూడదు కదా అనిపించింది ఏంటి?
నాకు ఒకటి మేడం, వాళ్ళు వైస్ హోమ్స్ నుంచి వచ్చింది ఆరుగురు మేడం.
అవును.
ఆరుగురులో నాకు ఫుల్ సపోర్ట్ మేడం అందరూ ఆరుగురు.
ఆరుగురు సపోర్టే.
ఎందుకంటే ఆ రోజు వాళ్ళ ఎంట్రీ మేము నామినేషన్లో ఉన్నాం మేడం. శ్రీజ నేను నన్నే సేవ్ చేశారు మేడం వాళ్ళు.
ఉమ్, అవును.
ఆ ఆరుగురు నన్నే సేవ్ చేశారు.
ఇంకా
ప్లస్ ఇంకేంటి అంటే ఆ వీక్లో వాళ్ళు రావడం, నాకు నేను సేవ్ అయ్యాను, then నాకు కెప్టెన్ అయ్యాను, Then మళ్ళీ food task Ramya family luxury, నా ఫుడ్ దేవత
ఉమ్. ఆ. ఉమ్. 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 మీ మీతోనే షేర్ చేసుకుంది ఫుడ్ దేవత రమ్య.
రమ్య.
ఉమ్.
ఎందుకంటే అవి అంతమంది ట్వంటీ టూ మెంబర్స్లోని నన్నే సెలెక్ట్ చేసుకోవడం, తను కూడా పాపం రమ్య కానీ మనం
మీకు ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటి?
నార్త్ ఇండియన్స్ కొంచెం ఇవి మన నూడిల్స్, పావు బాజీ అవన్నీ బాగా ఇష్టం మేడం.
ఓ స్ట్రీట్ ఫుడ్డే మనం కూడా
మన పక్కా
పక్కా స్ట్రీట్ ఫుడ్. అన్ని డేస్ అక్కడ ఉన్నారు.
పానీపూరి, చాట్ అవి కూడా చాలా ఇష్టం.
My favourite panipuri.
అవును,
సో ఇప్పుడు మీరు దాంట్లోకి వెళ్ళినాక మీకు ఇవన్నీ దొరకవు కదా, అసలు బాగా మిస్ అయి ఉంటారు.
బాగా మిస్ అయ్యి మేడం, బాగా ఫుడ్ టాస్క్లో లిస్ట్ చెప్పాము అందుకే.
అందుకనేనా ఫుడ్ టాస్క్ లో లిస్ట్ చెప్పారు?
కానీ అన్ని ఫస్ట్ డే బాగా వచ్చాయి మేడం అన్నీని.
వచ్చి తినలేపోయినారు మీరే.
బట్ వామ్మో, ఇంకా రమ్య అయితే తిని తిని వామిట్ కూడా వామిట్ కూడా చేసుకోండి మేడం పాపం పాపం తను.
కుక్కింది. ఆ, అంటే అతను ఏమనుకుందంటే ఆ టాస్క్ అంతా కంప్లీట్ చేయాలనుకుంది.
అనుకున్నాం. అవును అవును, తర్వాత మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత మొత్తం మీరు తినాలని లేదు, మీకు ఎంత కావాలో అంత తిని మిగతా స్టోర్ రూమ్లో పెట్టి అన్ని.
ఆ. కానీ మస్తు ఎంజాయ్ చేసాం అప్పుడు కూడా, వాళ్ళు వచ్చినప్పుడు కూడా.
అవును,
మిగతా వాళ్ళకి ఎంత ఉన్నా సరే మీకు అప్పుడే అర్థమైపోవాలి ఏంటంటే బయట నీకు ఎంత పాజిటివ్ ఉందో.
కానీ అది నిజంగా నాకు అర్థం కాలేదు మేడం, అస్సలు అర్థం కాలేదు మేడం నిజంగాను.
అర్థం కాలే. ఆ?
ఓ అందుకే ఇలా అందరూ ఇంత బయటకు వచ్చిన తర్వాత నాకు ఒక్కటికొకటి ఆలోచిస్తుంది. నిజంగా మాకు అక్కడ ఆలోచించిన టైమే ఉండేది కాదు మేడం.
ఉమ్.
ఎందుకంటే ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చేవారు బిగ్ బాస్ అక్కడ, మామూలుగా కాదు మేడం. మాకు గేమ్స్ కానీ టాస్క్లు కానీ
కాదు, ఇది ఎంత స్క్రిప్టెడ్ అని చెప్పేసి అంటున్నారు. ఎవరు హానెస్ట్ గా చెప్పట్లే. మీరు హానెస్ట్ గా చెప్తారు కదా, నిజం చెప్పండి, నిజంగా చెప్పండి, అది స్క్రిప్టెడ్ కాదుగా?
టూ హండ్రెడ్ పర్సెంట్ స్క్రిప్ట్ కాదు మేడం. ఇంకో విషయం చెప్పమంటారు మేడం, బిగ్ బాస్కి నేను వెళ్ళకముందు యాక్చువల్లీ స్క్రిప్ట్ వర్క్ అని అనుకున్నాను మేడం.
ఆ, చెప్పండి. ఆ. మీరు అనుకున్నారు, ఇక్కడ మేము తమ్నైల్ వేసుకుంటాం, ఇదంతా స్క్రిప్టెడ్ అన్న సుమన్ శెట్టి గారు.
నేనే అనుకున్నాను మేడం. అన్న అంటే అనుకున్నాను, అన్న వేయించుకోండి, కానీ నేను మీరు ఏది వాడుకున్నా వాడుకున్నా.
ఆ, లేదు మాకు కావాల్సింది మేము వాడతాం.
నేను అదే చెప్తున్నా మేడం, ఏది పడితే అది తమ్ములేం చేస్తారు.
ఆ, ఆ.
మొన్న ఇంటర్వ్యూలోని ఒకరు మన సుమన్ శెట్టి వార్నింగ్ ఫో కళ్యాణ్ పడాలా అట. నేనే వార్నింగ్ ఇస్తాను మేడం. తొంభై ఏడు రోజులుండి తొంభై ఏడు రోజులుండి అక్కడే నేనేం మాట్లాడలేదు, కళ్యాణ్తో వారే అవ్వలేదు, ఏం గొడవ అవ్వలేదు.
ఆ.
ఇక్కడికి వచ్చి నేనేం మాట్లాడతా, ఓపెన్ చేస్తే ఏమీ లేదు, ఏముండదు.
ఉమ్. ఏమి లేదు దాంట్లో, ఏమి ఉండదు.
ఎందుకు మేడం అనవసరంగా మమ్మల్ని రాంగ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు మేడం.
ఉమ్. భరణి గారికి మీకు బాండింగ్.
నుంచి నాకు బన్నీ ఫుల్ సపోర్ట్ మేడం, ఫస్ట్ నుంచి బాగాను. ఇప్పుడు కూడా నాకు నెక్స్ట్ ఒకటే మేము మేము వెయిట్ చేస్తున్నది ఏంటంటే ఇద్దరం కలిసి సినిమా చేయాలి అని కోరుకుంటున్నాను మేడం. హౌస్ లోపల ఉన్నప్పుడే Thank you madam.
All the best, congratulations.
హౌస్లో ఉన్నప్పుడే బట్ సుమనన్న నువ్వు నేను కలిసి సినిమా చేయాలి సుమనన్న.
హ్మ్. మాకు మాకు వినపడలేదు అదంతా.
కొన్ని అది కూడా అన్ని editing twenty four by seven కూడా కొన్ని కట్ అయ్యి వస్తున్నాయి మేడం.
ఆ!
ఎందుకంటే నేను చేసింది కూడా కొన్ని రాలేదు
ఖచ్చితంగా చేయాలి. మీ కాంబినేషన్ చూడాలనుకుంటున్నాం.
మేడం.
ఎందుకంటే ఒక్కొక్కరు ఒక పర్సనాలిటీ డిఫరెంట్, ఇంకో పర్సనాలిటీ డిఫరెంట్. ఇద్దరు కాంబినేషన్ సూపర్ ఉంది లోపట.
అవును అవును మేడం.
బయటకు వచ్చినాక కూడా అంతే బాగుంటది అని చెప్పేసి ఎదురు చూస్తున్నాం. ఒక మూవీ అయితే ఖచ్చితంగా చేయాలి, బాగా హిట్ అవుతుంది మీ ఇద్దరు కాంబినేషన్.
అవును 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 మేడం.
ఎందుకంటే ఆ రిలేషన్ కూడా చాలా బాగుంటది.
ఎవరు ఫేవరెట్ మేడం?
ఎవరు ఎవరు ఫేవరెట్?
హండ్రెడ్ పర్సెంట్ బన్నీ అన్న.
భరణి అన్న.
బన్నీ అన్న.
సో అరే వీళ్ళతో నెక్స్ట్ కనెక్షన్ వద్దు అనిపించింది ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు మేడం, ఎవరు లేరు మేడం.
ఎవరు లేరు. ఏ కెమెరా ఉందని చెప్పొద్దన్ను.
లేదు లేదు మేడం.
సరే ఇంకొకటి, రెమ్యునేషన్ ఎంత?
అది అది మీ
అయిపోయింది బిగ్ బాస్ అయిపోయింది. మీరు మొన్న బిగ్ బాస్ అయినాక చెబుతా అన్నారు, మాట మీద నిలబడాలి సుమన్ అన్న.
మరి ఇంకా నాకు రాలేదండి ఇద్దరు.
ఎందుకంటే అందరికన్నా మీకే ఎక్కువ అంట అక్కడ.
అదే మేడం, ఆ వీడియో క్లిప్ ఒకటి తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్ సార్ చూడండి సార్ ప్లీజ్ ఇలాగ అంటున్నారు, అట్లీస్ట్ ఇలాగే నవ్వండి అని అడుగుదాం అనుకుంటున్నాను.
అంటే మీకు తెలీదా అది?
అంటే అంత లేదు అని కదా మేడం.
అసలు నిజం చెప్పండి, రెమ్యునరేషన్ ఎంత చెప్పకుండా లోపలికి పంపిస్తారా?
లేదు మేడం, అది అగ్రిమెంట్ మేడం.
చెప్పరా ఎవరికి?
అంటే మేనేజర్ ఉన్నారు కదా, మేనేజర్ అవన్నీ మాట్లాడుకోవడం.
మీరు చోటా ఢాన్ లెక్కన సీరియల్లో కూడా అంత త్వరగా ఎట్లా యాక్ట్ చేశారన్నా?
అది శాలరీ వచ్చారు మేడం, జల్దీ షూట్ మేడం. అది అవును అవును మేడం.
జల్దీ షూట్ అసలు మామూలు లేదు.
అది ఒక సీరియల్ నువ్వు లేక నేను లేనని ఒక సీరియల్ మేడం. అది అది సీరియల్ ప్రమోషన్ ఉంది మేడం.
అవును, నువ్వు లేక నేను లేను.
అది ప్రమోషన్ చేస్తాను.
ఓన్లీ ప్రమోషన్ అదంటే ఆ కుక్క బిట్లోనే కనిపిస్తారా?
ఆ ప్రమోషన్ వరకు వాళ్ళకి సపోర్ట్
అయితే అందరు చూసి సీరియల్లో వర్క్ చేస్తున్నారు అని చెప్పేసి అని అనుకుంటున్నారు, బట్ సీరియల్లో వర్క్ చేయట్లేదండి. దాంట్లో ప్రమోషన్ నువ్వు లేక నేను, నువ్వు లేక నేను దాంట్లో చిన్న చోట దాని లెక్కన.
అంతే. దానిలాగా
కానీ సూపర్ హైప్ ఇచ్చారు ఆ సీరియల్కే మాత్రం మీరు, తెలుసా? నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి?
Madam Brindavan colony part two అవుతుంది madam.
Part two,
తర్వాత హౌస్ నుంచి వచ్చిన తర్వాత నాకు ఒక త్రీ ఫోర్ కాల్స్ వచ్చాయి మూవీకి, మంచి మూవీసే కాల్స్ వచ్చాయి Telugu madam
three four Telugu Telugu film industry three four calls. వా నైస్ అన్న, congratulations.
కాల్స్ వచ్చాయి మేడం. Thank thank you. అది ఇంకా డిస్కషన్ అవుతుంది, అందుకే పేర్లు చెప్పట్లేదు మేడం.
వద్దు వద్దు, సరే మీరు అయినాక మళ్ళీ మాకు మేము వస్తాము, ఖచ్చితంగా చెప్పండి.
డెఫినెట్లీ డెఫినెట్లీ అండి.